నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఒక ఇంట్లో టీవీ, సోఫా, బెడ్ ఏ విధంగా వేయాలి, ఏ డైరెక్షన్లో వేయాలనేది మనకి చర్చ ఉంటుంది. చాలామంది టీవీని వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటూ ఉంటారు, సోఫా కానీ చైర్స్ కూడా వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటూ ఉంటారు, బెడ్రూమ్లో బెడ్ కూడా వాళ్ళకు అనుకూలంగా పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే నేను చాలా ప్లేసులు తిరుగుతూ ఉంటాను కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉంటాను. ఇవి కంపల్సరీ మనం వాస్తుకు ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా అమర్చుకోవాలో చూద్దాం. మీరు ఇక్కడ చూడండి, ఇది తూర్పు అండి, ఇది తూర్పు, ఇది నార్త్, ఇది ఉత్తరం అన్నమాట. ఇది హాల్. ఇప్పుడు ఫస్ట్ హాల్ గురించి చెప్తున్నాను. ఇదంతా హాల్. హాల్లో టీవీ, సోఫా ఎక్కడ ఉండాలి? జనరల్గా మీరు గమనించినప్పుడు మీకు ఎక్కడ కనబడుతూ ఉంటుందండి? టీవీ ఇక్కడ కనబడుతూ ఉంటుంది, ఇక్కడ కూడా కనబడుతూ ఉంటుంది. సో ఈ రెండు ప్లేసుల్లో టీవీ మనకు కనబడే అవకాశం ఉంది. అప్పుడు ఇక్కడ టీవీ పెట్టుకుంటారు, ఇక్కడ సోఫా పెడతారు, ఇక్కడ టీవీ పెడతారు, ఇక్కడ సోఫా పెడతారు. సో ఈ విధంగా మీరు చాలా ఇళ్ళలో గమనిస్తూ ఉంటారు. మీరు వెళ్ళినప్పుడు ఈ వాళ్ళకి కానీ ఈ వాళ్ళకి కానీ టీవీ ఉంటుంది, సోఫా ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ చైర్స్ వస్తాయి, ఇక్కడ కానీ చైర్స్ వస్తాయి. ఇది సర్వసాధారణంగా అందరి ఇళ్ళల్లో జరిగే తంతు ఈ విధంగానే ఉంటుంది. కానీ నేనేం చెప్తాను అంటే, టీవీ అనేది vastu పుట్టినప్పుడు టీవీ లేదండి. సో కాలక్రమేణా టీవీ రావడం జరిగింది. vastu పండితులు ఏం చేశారు, టీవీ అంటే బాక్స్, డబ్బా టీవీలు ఉండేటివి, చాలా బరువు ఉండేటివి కదా. బరువు అనేది ఎక్కడ పెట్టవచ్చు మనము? దక్షిణానికి పెట్టుకోవచ్చు, పడమరకు పెట్టుకోవచ్చు. ఇది దక్షిణం వాలు, ఇది పడమర వాలు. అంటే ఈ వాలుకు పెట్టుకోవచ్చు, ఈ వాలుకు పెట్టుకోవచ్చు. దానివల్ల బరువు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో పెట్టారు. అప్పుడు చైర్స్ ఎక్కడ వస్తాయి? ఇటు పెడితే ఇటు వస్తాయి, ఇటు పెడితే ఇటు వస్తాయి. కానీ నేనేమంటానంటే ఇప్పుడు వచ్చిన టీవీలు ఎల్ఈడి, ఎల్సిడి ఇవి లైట్ వెయిట్ టీవీలు అండి. ఇవి బరువు చాలా తక్కువ ఉంటుంది, ఈజీగా మనం తీసుకెళ్ళవచ్చు. అలాంటప్పుడు మన చూపు ఎప్పుడు కూడా తూర్పు ఉత్తరాలకే ఉండాలి. తూర్పు దిక్కు చూసుకుంటూ ఉండాలి, లేదా ఉత్తరం దిక్కు చూసుకుంటూ ఉండాలి. కానీ ఇలా ఉంటే దక్షిణం చూస్తున్నాము, అది యమస్థానాన్ని చూసినట్టు. ఇలా ఉంటే పడమర చూస్తూ ఉన్నాము, శని స్థానాన్ని చూసినట్టు. అందుకే మీరు ఏం చేయండి అంటే, మీరు మీ టీవీ స్థానాన్ని మార్చండి. ఏ విధంగా మార్చాలి సార్ అని అంటే, మీ టీవీని చూడండి, ఇక్కడైనా పెట్టుకోండి లేదా ఇక్కడైనా పెట్టుకోండి ఈ టీవీ పెట్టే స్థానాలు. అప్పుడు మీకు ఇక్కడ సోఫా వస్తుందండి, ఎంచక్క ఇక్కడ వస్తుంది, లేదా యూ షేప్లో కూడా వస్తుంది, ఎల్ షేప్లో కూడా తీసుకోండి, లేదా ఇక్కడ కూడా వస్తుంది. ఇక్కడ కూడా కూర్చోవచ్చు మీరు. ఇక్కడ కూర్చొని ఇటు చూడొచ్చు, ఇక్కడ కూర్చొని ఇటు చూడొచ్చండి. చూడండి ఎంత బాగుంది. అప్పుడు ఈ దక్షిణము వెయిట్ తీసుకుంటుంది, ఈ పడమర కూడా బరువు తీసుకుంటుంది. బరువు అయినది పడమర దిక్కేసాం, సో దక్షిణానికి బరువు వేసాం. మీరు ఇక్కడ తూర్పుకు చైర్లు వేసారనుకోండి, తూర్పు బరువు అయిపోతుంది సుమా, తూర్పు డ్యామేజ్ అయిపోతుంది. ఉత్తరానికి చైర్లు వేసారనుకోండి, ఉత్తరము డ్యామేజ్ అయిపోతుంది, విపరీతంగా బరువు పెరిగే అవకాశము ఉంటుంది. సో దానివల్ల ఉత్తరము నుంచి, ఉత్తరం అంటే పని స్థానము, మనీ స్థానం, డబ్బులు రావు, మనీ రాదు, పని కూడా దొరకదండి. తూర్పు అంటే పరువు ప్రతిష్ట, ఏదో రకంగా మనము సమాజంలో అవమానానికి గురయ్యే సంఘటనలు ఛాన్స్ ఉంది తూర్పు దిక్కు పెడితే. అందుకే మీరు ఏం చేయండి అంటే మీ టీవీని తూర్పు లేదా ఉత్తరం, తూర్పు దిక్కు ఏం పెడితే అన్నాను, చైర్స్ వేయకూడదు, సోఫా వేయకూడదు. అందుకే మీ టీవీ తూర్పు పెట్టండి, ఈ సోఫా ఈ యొక్క వెస్ట్కు అండ్ సౌత్కు పెట్టుకోండి, ఇటు పెట్టినప్పుడు ఇటు పెట్టుకోండి. కానీ ఇంకో కండిషన్, ఒక కండిషన్ ఉందండి. ఏమిటి ఆ కండిషన్ అంటే, మీరు టీవీని ఇటు అనగానే చాలామంది అందరి ఇళ్లలో టీవీని చాలా అందంగా షోకేస్ చేస్తూ ఉంటారు, ఇంటీరియర్ కూడా అదిరిపోతూ ఉంటుందండి. టీవీని చూసి వారెవ్వా ఎంత అద్భుతంగా ఉంది అంటుంటాం. రీజన్ ఏంటి అంటే, ఈ వాళ్ళు చేసామనుకోండి టీవీ యూనిటే తయారైపోతుందండి, ఇంటీరియర్ వాళ్ళు అదరగొడుతూ ఉంటారు. ఇదే విధంగా ఈ వాళ్ళు చేసామనుకోండి టీవీ యూనిటే తయారవుతూ ఉంటుంది. సో దానికి షోకేస్ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, దానివల్ల అందంగా తయారవుతుందండి, చాలా అందంగా ఉండే అవకాశం ఉంది. కానీ బరువు పెరిగిపోతుందనే విషయం మర్చిపోతున్నాం. అంటే ఇక్కడ పెట్టడం వల్ల ఇక్కడ చైర్లు వేస్తున్నాం కదా, తూర్పుకు బరువు పెరిగిపోయింది, ఉత్తరానికి బరువు పెరిగిపోయింది కదా. సో అందుకేమంటాను, టీవీని ఇటు కానీ ఇటు కానీ పెట్టండి, కానీ ఇటు పెట్టినట్టు టీవీ యూనిట్ మాత్రం చేయకండి. టీవీని వాల్కు మాత్రమే, గోడకు మాత్రమే టీవీని హ్యాంగ్ చేయండి. నేను చాలా వీడియోలలో ఈ పాయింట్ చెప్తూ ఉన్నాను. ఎందుకంటే కొందరు చెప్పారు నార్త్ దిక్కు టీవీ పెట్టండి అని నేను ఫోన్లో చెప్పాను. వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ ఒకసారి విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఎంచక్క కాంక్రీట్తో సెల్ఫ్లు చేశారండి టీవీకి. సో గుంటూరు సెల్ఫ్లు అంటాం కదా, సో ఆ విధంగా చేసేసారు. సో విపరీతంగా నార్త్ బరువు పెరిగిపోయింది, వ్యాపారం నడవడం లేదు. సార్ గురువుగారు మీరే చెప్పారు కదా, ఇలా చేశారు. మరొకరేమో ఇక్కడ తూర్పు టీవీ యూనిటే చేసేసాడు ఆయన. సో దాంతో తూర్పు విపరీతంగా బరిగిపోయింది. అందుకే ఏమంటున్నాను అంటే, మీరు షోకేస్ చేస్తే వెస్ట్ వాళ్ళు చేసుకోండి, లేదా సౌత్ వాళ్ళు చేసుకోండి. మీరు ఇంటీరియర్ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ పెట్టుకోండి, షోకేస్ అంతా ఇటు ఇటు ఉంటుంది, కానీ ఈ గోడలకు చేయకండి. టీవీ ఒకటే వాల్కు హ్యాంగ్ చేయండి. అది టీవీ పెట్టే విధానము. అప్పుడు సోఫా సెట్లు ఈ విధంగా అరేంజ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసి బెడ్రూమ్లో, ఈ బెడ్రూమ్లలో బెడ్ ఎటువైపు వేయాలి అంటే చూడండి, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది మాస్టర్ బెడ్. కొంతమంది ఏం చేస్తారంటే బెడ్ను ఇటువైపు వేస్తారు, కొంతమంది ఇటువైపు వేస్తారు, కొంతమంది ఇటువైపు వేస్తారు. చూడండి, ఎవరి సౌలభ్యం కోసం వాళ్ళు అనుకూలంగా వేస్తూ ఉంటారు. సో నేను ఇది తప్పే, ఇది తప్పే, ఇది రైట్ అండి. సో బెడ్ ఎప్పుడు కూడా నైరుతి మూలకు వేయాలి అని చెప్పి మరీ మూలకు తీసుకుపోయి వేయకూడదండి. కనీసము ఈ గోడ నుంచి 6 ఇంచులు, ఈ గోడ నుంచి అయినా 6 ఇంచులు గ్యాప్ మెయింటైన్ చేయండి, లేదా ఫీట్ ఫీట్ గ్యాప్ అయినా మెయింటైన్ చేయండి. కానీ మీరు ఇలా వేసినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు చెప్పాను కదా, ఏమని ఇక్కడ బెడ్ వేసారనుకోండి, ఇక్కడ బెడ్ వేస్తే ఇక్కడ బెడ్ లేదు, అప్పుడు ఇక్కడ విపరీతమైన ఖాళీ స్థలం వస్తుంది, బరువు అనేది లేదు కదా, ఇక్కడ బరువు పడిపోయింది. అదేవిధంగా చూడండి ఇక్కడ వేశారు, అదేవిధంగా చూడండి ఇక్కడ బెడ్ వేశారు, ఇక్కడ బరువు ఉత్తరం దిక్కు పెరిగింది, ఇక్కడ బెడ్ వేస్తే బరువు తూర్పు దిక్కు పెరిగింది, కానీ ఇక్కడ బరువు అనేది పెరగలేదు. చూడండి ఇక్కడ బరువు అనేది లేనే లేదు, అంటే నైరుతి దిక్కు బరువు లేదు. సో బరువు తూర్పుకేశారు, ఉత్తరంకేశారు, ఈ స్థలం ఖాళీగా ఉంది, అది దోషంగా మారుతుంది, గమనించగలరు. అయితే ఎక్కడ వేయాలి సార్ అంటే ఇక్కడ ఈ విధంగా వేయాలండి. ఇది బెడ్ వేసే విధానం, ఇది వేయాలి. సో ఇక్కడ గ్యాప్, ఇక్కడ గ్యాప్ ఇవ్వాలి. అంటే ఇక్కడ మన ఖాళీ స్థలం ఉండాలి తూర్పుకు, అదేవిధంగా ఉత్తరానికి కూడా ఖాళీ స్థలం ఉండాలి. ఈ తూర్పు ఉత్తరాలు మనకి ఎంత ఖాళీ స్థలం ఉంటే అంత vastu బలం చేకూరుతుంది. సో దక్షిణ పడమరలో ఖాళీ స్థలం తక్కువ ఉండాలి, తూర్పు ఉత్తరాలకు ఖాళీ స్థలం ఎక్కువ ఉండడం వల్ల మంచి ఫలితము వస్తుంది. మరి ఓకే సార్, మనం ఎటువైపు కాలు పెట్టాలి, ఎటువైపు తల పెట్టాలి అనేది కూడా ప్రశ్న కదా. సో ముఖ్యంగా ఇటువైపు దక్షిణ తల అండి, ఇటు తల పెట్టుకోవాలి, ఇటు తల పెట్టుకొని ఇటు కాళ్ళు పెట్టుకోవాలి. అంటే మనము లేవగానే ఎటు దిక్కు చూడాలి? ఉత్తరము చూడాలి, ఉత్తరము, మన ముఖము ఉత్తరము చూడాలి. సో ఆ విధంగా ఇది పర్ఫెక్ట్ అనమాట. ఎందుకు అనంటే మన సైంటిఫిక్గా కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్స్ తిరుగుతూ ఉంటాయి కాబట్టి సో ఇది పర్ఫెక్ట్ ప్లేస్ అనమాట. సో ఈ విధంగా ఇక్కడ తల ఉండాలి, ఇటు కాళ్ళు ఉండాలి. అదేవిధంగా సార్ మరి మీరు ఇలా చెప్పారు, మా రూమ్ కనుక ఇలా లేదు సార్, ఇలా పొడుగ్గా ఉంది సార్, మాకు ఇలా పొడుగ్గా ఉంది, ఇలా బెడ్ వేసుకోవడానికి వీలు లేదు, ఇలా బెడ్ వేసుకోవడానికి వీలు లేదు, అప్పుడు ఎలా పడుకోవాలో చెప్పండి అని అంటే, అదే ఈ రూమ్ అనుకుందాం. అదే ఈ రూమ్ అనుకున్నప్పుడు ఏం చెప్తున్నానంటే మీ బెడ్ని ఇలా వేసుకోండి, మీ బెడ్ని ఇలా వేసుకోండి, మీ బెడ్ని ఇలా వేసుకోండి, ఇటు ఇటు గ్యాప్ ఇవ్వాలని చెప్పాను కదా. అప్పుడు ఏం చేయండి అంటే మీ తలని ఇలా పెట్టేసి ఇలా పడుకోండి. అంటే మీరు లేవగానే తూర్పు చూడాలి, మీరు లేవగానే తూర్పు చూడాలి. ఇక్కడ లేవగానే ఉత్తరం చూస్తున్నారు, ఇక్కడ లేవగానే తూర్పు చూడాలి. ఇది పడుకునే విధానం. సో ఇక్కడ కూడా బెడ్ ఎక్కడ వేయాలి? ఇంతకుముందు అనుకున్నట్టుగా ఇదే ప్లేస్లో వేయాలండి బెడ్. ఇక్కడ వేయకూడదు, తప్పు. ఇక్కడ వేయకూడదు, తప్పు. ఇది రాంగ్, ఇది రాంగ్. వేయాల్సిన ప్లేస్ ఏంటి అని అంటే ఇక్కడ. ఇది బెడ్ వేయాల్సిన విధానం, ఇది రైట్. బెడ్ ఈ విధంగా వేయవలసి ఉంటుంది, ఇక్కడైనా ఇక్కడైనా. అంటే మనం ఇక్కడ బెడ్ వేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఇక్కడ ఖాళీ ప్లేస్ వస్తుంది, ఇక్కడ ఖాళీ ప్లేస్ వస్తుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడ బీరువా పెడతారు. ఈ బీరువా ఇక్కడ పెట్టొచ్చండి. బీరువా కోసం అని చెప్పి ఈ గ్యాప్ మెయింటైన్ చేస్తారు. సో ఇంకో కొంతమంది ఇక్కడ కబోర్డ్స్ ఉంటాయి, వాటి కోసం అని చెప్పి ఇక్కడ గ్యాప్ మెయింటైన్ చేసి బెడ్ని ఇటు జరుపుతారు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా బీరువా పెట్టేసి దీనికోసమని బెడ్ని అటు జరుపుతారు. సో దానివల్ల ఏమవుతుందంటే నెగిటివ్ ఫలితాలు వస్తాయి. మీరు ఇది మూలకు మాత్రం, అంటే కంప్లీట్ మూలకు కాకుండా ఈ కార్నర్ తీసుకొని రావాలి. తూర్పు ఉత్తరాల్లో ఖాళీ ప్లేస్ ఉంచాలి. ఈ బెడ్రూమ్లో అయినా ఈ బెడ్రూమ్లో అయినా తూర్పు ఉత్తరాల్లో ఖాళీ ప్లేస్ ఉంచాలి. కొంతమంది ఇళ్లలోకి వెళ్ళినప్పుడు దివాన్ చూస్తూ ఉంటానండి, వాళ్ళు హాల్లో ఇక్కడ పెడుతున్నారు, అది చాలా ప్రాబ్లం అండి. హాల్లో ఎక్కడ పెడుతున్నారు అని అంటే ఇక్కడ పెడతారు, ఇక్కడే వేసుకుంటారు అంతే. ఇదే రైట్ ప్లేస్, ఇక్కడ వేసి టీవీ చూసుకుంటూ ఉంటారు. సో దీనివల్ల ఉత్తరము డ్యామేజ్ అవుతుంది, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ బెడ్ మీద పడుకున్న వాళ్ళకు తక్కువ కాలంలో హెల్త్ డ్యామేజ్ అవుతుంది, హాస్పిటల్ చుట్టూ తిరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కావున ఈ లైన్లో బెడ్ వేయడానికి వీలు లేదు. లేదు సార్, హాల్లో బెడ్ వేసుకోవాలి, ఎక్కడ వేసుకోవాలి? హాల్లో బెడ్ కనుక వేయాలి అనుకుంటే ఇదే దివాను ఉంది అండి, ఇదే కనుక వేయాలనుకుంటే ఇక్కడ వేసుకోండి, లేదా ఇక్కడ వేసుకోండి, లేదా ఇక్కడ వేసుకోండి. ఇవన్నీ రైటే, ఇదన్నీ రైటే. లేదు సార్ డైనింగ్లో వేసుకుంటాం, సో డైనింగ్లో అయినా పర్లేదు, ఇది రైటే. ఇక్కడ వేసుకున్నాం అనుకోండి, ఇది కూడా రైటే. కాకపోతే వెయిట్ ఇక్కడ ఎక్కువ వేయాలి, కాలక్రమేణా వెయిట్ తగ్గుకుంటూ రావాలి. మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కువ వెయిట్ ఉండాలి, డైనింగ్లో దీనికైనా తక్కువ ఉండాలి, తర్వాత తూర్పు దిక్కు తక్కువ ఉండాలి. అంటే ఇదే ఈ సీక్వెన్సీ మెయింటైన్ చేయాలి. మీరేం చేస్తారంటే హాల్లోనే బరువు ఎక్కువ వేస్తున్నారు అంటే ఈశాన్యం ఇదంతా డ్యామేజ్ అవుతుంది, నైరుతిలో బరువు తగ్గిస్తూ ఉన్నారు, దానివల్ల vastu దోషాలు ఏర్పడతాయి. నేను చెప్పిన పాయింట్స్ గమనించి దానికి అనుకూలంగా మీరు సవరణ చేసుకొని మంచి ఫలితాలు పొందుతారని చెప్పి నేను ఆశిస్తున్నాను.